Rajanna Sircilla జిల్లా రుద్రంగి గ్రామ నూతన సర్పంచ్ గండి నారాయణ ఎన్నికైన సందర్భంగా స్థానిక మహాలక్ష్మి వీధి ప్రజలు శుక్రవారం నూతన సర్పంచ్ గండి నారాయణ, ఉప సర్పంచ్ మాడిశెట్టి అభిలాషను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ సమస్యలు సత్వరమే పరిష్కరించే దిశగా పనిచేయాలని, గ్రామ అభివృద్ధికి తమ వంతు సహాయం అందించి గ్రామ ప్రజల మన్ననలు పొందాలని కోరారు. నూతన సర్పంచ్కు శుభాకాంక్షలు తెలిపారు. నూతన సర్పంచ్ మాట్లాడుతూ గ్రామ సమస్యలు నా దృష్టికి వస్తే పరిష్కరించే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తానన్నారు. సన్మానం చేసిన మహాలక్ష్మి వీధి ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మహాలక్ష్మి వీధి సోదరులందరూ కలిసి నన్ను ఈరోజు ఈ యూత్ కాడికి ఆహ్వానించి నాకు సన్మానించడం అనేది నేను చాలా గౌరవంగా భావిస్తూ, ఎల్లవేళలా వీళ్ళ ఆలోచన విధానంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయే క్రమంలో వీరందరి సహకారం తీసుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మహాలక్ష్మి వీధి సోదరులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈరోజు రుద్రంగి గ్రామంలోని మహాలక్ష్మి వీధి మరియు అంబటివాడ గ్రామ ప్రజలందరం కలిసి నూతనంగా నూతనంగా ఎన్నికైనటువంటి గ్రామ సర్పంచ్ గారైన గండి నారాయణ గారిని మరియు ఉప సర్పంచ్ మార్శెట్టి అభిలాష్ గారిని సన్మానించుకోవడం జరిగింది. అలాగే వార్డు మెంబరు అంబటి శ్రీనివాస్ గారికి మరియు మనోజ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మేము మహాలక్ష్మి వీధి మరియు అంబటివాడ గ్రామ ప్రజలందరం కలిసి పార్టీలకు అతీతంగానే మరి కులమతాల భేదాలు లేకుండా మేము అందరం కలిసికట్టుగా ఉండి ఏ కార్యక్రమాన్నైనా ముందుండి దాన్ని నిర్వహిస్తామని ప్రజలందరికీ తెలియజేస్తూ పిలవగానే వచ్చినందుకు వీరికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని మహాలక్ష్మి వీధిలోని మేము పిలవగానే సర్పంచ్ గండినారాయణ గారు మరియు ఉప సర్పంచ్ అభిలాష్ అన్న గారు మా ఆడకట్టుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదములు.